చెప్పు చెప్పు చెప్పు. మీ తెలుగు టీచర్ పేరు లక్ష్మీ మేడమా? ఈ లక్ష్మీనేనా, ఇంకేమైనా ఉందా? ఈ లక్ష్మీనా? లక్ష్మి లక్ష్మీదేవా? ఎప్పుడన్నా అడిగారా మీ మేడం పేరు అడిగారా? కనుక్కోండి, పూర్తి పేరు కనుక్కోవాలి. నా పేరు తెలుసా మీకు? ఓ అమ్మ, చూసారా? ఇక్కడ ఒక చిన్న చిత్రపటాన్ని మీ మేడం చాలా అందంగా పెట్టారు కదా, చాలా బాగుంది కదా. మీకోసమే మీకోసమే మేడం తయారు చేస్తారు. బాగుందా? మేడం మేడంకి ఒకసారి క్లాప్స్ కొడదామా? తర్వాత ఎవరు అంటే మీరు ఎంత బాగా గట్టి కొడుతుంటే మీ మేడం అంటే మీకు అంత ఇష్టం అనమాట కదా. మీ లక్ష్మీ మేడం అంటే చాలా ఇష్టం, అవునా? అవునా కదా? ఇక్కడ ఒక ఓ చిత్రపటం ఉంది, దీన్ని ఏమంటారు? చిత్రపటం, అవునా? అందరికి కనిపిస్తా ఉందా? ఫస్ట్ అమ్మాయిలు మాత్రం దగ్గరకు రండి, ఇలా రండి. గొడవ చేయకూడదు, గొడవ చేయకూడదు, మంచిగా రావాలి. పొట్టి వాళ్ళు ముందుకు రండి, పొడుగు వాళ్ళు వెనక. పొట్టి వాళ్ళు ముందుకు రావాలి, పొడుగు వాళ్ళు వెనక. ఒకసారి చిత్రపటాన్ని చూడండి, చూసారా? ఏమేమి ఉన్నాయో చూసుకొని ఎవరితో మాట్లాడకూడదు, ఎందుకంటే ప్రశ్నలు అడుగుతారు కదా, ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా కదా. కాబట్టి మీరు అన్నీ గమనించుకొని వెళ్ళాలి. చూసేసిన వాళ్ళు వెళ్ళి మీ ప్లేస్లో కూర్చోవచ్చు. మీరు ఈ ఈ చిత్రపటాన్ని బాగా గమనించి అందులో ఏముంది అని చూసుకొని మీ ప్లేస్లో వెళ్ళి కూర్చోవచ్చు. చూసేసిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. Good, very good. బాగా చూడలేదు, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. క్వశ్చన్లకు సమాధానం చెప్పాలా, ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి చూడండి, బాగా చూడాలి, క్షుణ్ణంగా చూడాలి, పరిశీలనాత్మకంగా చూడాలి. చూసారా? వెళ్దాం. మీరు చూసారా? చూడాలా? రండి, దగ్గర కూడా వెళ్ళొచ్చు. చిత్రపటం మీదే, ఇది మీదే. చూసారా? ఓకేనా? ఓకేనా?
Second standard along with
అలాగే అబ్బాయిలు కొంతమంది వచ్చి చూడండి, చిత్రపటాన్ని బాగా పరిశీలనాత్మకంగా చూడండి.
Dhanu.
చూడండి, బొమ్మ చూడండి, అందులో ఏమేమి ఉంది అని చూడాలి. చూసేసిన వాళ్ళు వెళ్ళి కూర్చోవచ్చు, మాట్లాడకూడదు, కామ్గా ఉండాలి.
First standard along with
అన్ని నీట్గా అందరూ వినండి. ఫస్ట్ వినడం నేర్చుకోండి. ఏదైనా సరే మొట్టమొదట పరిశీలన, మొత్తం పరిశీలనాత్మకంగా చూడాలి, అన్నీ గమనించాలి. చూసేసిన వాళ్ళు వెళ్ళి కూర్చోవచ్చు, కూర్చోవచ్చు. Very good, very good, very good.
దీనికి సమాధానం వస్తే చెయ్యెత్తి ఇలా పట్టుకోవాలి, రాలేదనుకో గమ్మున కూర్చో.
Yugansh third standard along with Suryaji.
ఓకేనా? అడగనా? ఈ చిత్రపటము మనకు దేనిని సూచిస్తోంది? దీన్ని పై నేను అడిగానా?
Revanth fourth standard along with guide Tejaswin first standard.
సమాధానం అడిగానా? చెయ్యెత్తమన్నాను, చెయ్యెత్తమన్నాను. చెప్పు, దేనిని సూచిస్తోంది? దీన్ని చూస్తే మనకు ఏమనిపిస్తోంది? అడవి. ఇక్కడ అడవి ఉందా? ఇది అడవేనా? ఇది ఇందులో జంతువులు ఉన్నాయి, అడవి.
Nihara seventh standard.
ఇక్కడ ఇక్కడ మనం అందరూ ఉన్నాం. దీన్ని అడవి అందామా?
Akshit sixth standard.
అడవేనా అందామా?
Sameer ninth standard.
అనమా? అనమా? దీన్ని అడవేనా అనమా? మనం నీళ్ళు తాగుతాం కదా, మనం కూడా తింటాం కదా, మనం కూడా నడుస్తాం కదా. మరి అవి కూడా నడుస్తా ఉన్నాయి, అవి కూడా తింటా ఉన్నాయి, అవి కూడా తాగుతున్నాయి. వాటిని ఎందుకు అడవి అన్నారు? అవి జంతువులు కాబట్టి, ఇంకా అవి ఆవాసంలో అంటే నీళ్ళల్లో లేవు కాబట్టి, అవి అడవిలో ఉన్నాయి కాబట్టి అది అడవి. ఓకేనా? ఈ అడవిలో చాలా రకాలైనటువంటి ఏమి ఉన్నాయి? ఈ అడవిలో ఈ అడవిలో చాలా రకాలైనటువంటి ఏమి ఉన్నాయి? ఇందులో ఈ ఇందులో పెద్ద జంతువు ఏది? ఎక్కడుందబ్బా? ఎక్కడుంది? ఇది ఇది కదా. ఏనుగు మనుషుల్ని చంపుతుందా?
Nithya sixth standard.
ఎందుకు చంపదు? కోపం వస్తే తొక్కేస్తుంది. కోపం వచ్చిందంటే మనుషులు తొక్కేస్తుంది, కానీ జనరల్గా చంపదు. కానీ ఇందులో ఒక జంతువు ఉంది, అది మనం చూస్తానే చంపేస్తుంది. అది ఏది? టైగర్ కాదే, సింహము. టైగర్ కాదు, పులి కాదు, ఇదేంటిది? ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను, మీరు అందరూ జాగ్రత్తగా వినండి, సమాధానం వస్తే చెప్పండి. ఇది అన్ని నీళ్లు తాగుతా ఉన్నాయి, నిలబడుకో ఉన్నాయి, ఏదో చేస్తున్నాయి. ఇది మాత్రం గమ్మున కూర్చోనుంది. ఎందుకు? ఏదైనా జంతువు వస్తే అటాక్ చేద్దాం, అటాక్ చేద్దాం. ఒకసారి ఎవరైనా ఒకరు లేండి, యాక్టివ్గా ఉండేవాళ్ళు.
Deepika third standard. Tejasha first standard.
దానిలా కూర్చోండి, నా కూర్చో, దానిలా కూర్చో, దానిలా కూర్చో, కూర్చో, దానిలా కూర్చో.
Yashvita seventh standard.
రెడీ?
Divyansh first standard.
మీరు మీరు చాలు చాలు, ఎక్కువ.
Satvik U K G.
Please second standard.
ఇక్కడ చూడు, దూరంగా. ఇదో నువ్వు సింహం, ఇది జింక, నువ్వు జింక. నువ్వేం చేస్తావు చూడు దాన్ని. మరి ఇది రెడీగా ఉంది.
Sumana, second standard.
అవునా? అవునా? వెరీ గుడ్, వెరీ గుడ్. వచ్చేయండి, మీరు వచ్చేయాలి, మీరు వచ్చేయాలి. కళ్ళు మూసుకోలేదు, మూసుకోలేదు, కళ్ళు మూసుకో. చేతులతో గట్టిగా గట్టిగా చేతులతో అన్నాను. నీ చేతులు ఎక్కడ ఇలా పెట్టుకో. గట్టిగా మూసుకున్న వాళ్ళేమో మంచోళ్ళు, దొంగ ఆటలాడేవాళ్ళు చెడ్డోళ్ళు. వాడు కళ్ళే మూసుకోలేదు, ఏదో మూసుకోవాలి కదా. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా. ఈ చిత్రపటంలో చాలా చిన్న జంతువేది? ఉడత ఎక్కడ ఉన్నది? దుంగ పైన ఉన్నది. దుంగ నీటిలో తేలుతుందా మునుగుతుందా? దుంగ నీటిలో తేలుతుందా మునుగుతుందా? తేలుతుంది. ఎండుగా ఉంటే తేలుతుంది, పచ్చిగా ఉంటే మునిగిపోతుంది.
Bhavana, eighth standard, last batch.
Okay, ఇలా రండి. పచ్చిదైతే మునిగిపోతుంది, ఎండిపోతే తేలుతుంది. కారణం ఏమి? కారణం ఏమి? తేలుతుంది ఎందుకు? ఆలోచించండి. తేలుతుందా మునిగిపోతుందా? ఎందుకు?
ఎందుకంటే అది బరువు.
Very good, very good. అదే బరువుగా ఉంది కదా. పచ్చి చెట్టులో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి అది బరువుగా ఉంటుంది. నీటిలో ఎండబెట్టినామంటే దాంట్లో నీరంతా ఆవిరైపోతుంది. అందువల్ల ఏమవుతుంది? అందుకే తేలుతా పోతుంది. అందుకే పడవలు నీటిపైన తేలుతాయి. ఓకేనా? పడవలు నీటిపైన తేలేదానికి ఎందుకు కారణం అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ చెక్కలో నీటి శాతం ఉండదు. అర్థమైందా? Very good. సరే, ఈ యొక్క జంతువులన్నీ కూడా కలిసి అడవిలో నివసిస్తూ ఉన్నాయి. మనం కూడా ఎలా సంఘంలో ఎలా నిలబడి మనం పోతూ ఉంటే పోలీసు వాళ్ళు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, చదువుకున్న టీచర్లు ఉంటారు, అందరు రకరకాల పనులు చేసే వాళ్ళంతా ఉంటారు కదా. అందరూ కలిసే కదా మనం ఉంటాం. అలాగే ఇవన్నీ కూడా ఒక అడవిలో ఉంటాయి, అడవిలో కలిసి ఉంటాయి. కానీ ఇక్కడ ఉంది కదా సింహం, అది వాటిని చంపేస్తుంది కదా. కాబట్టి పాపం వాటికి రక్షణ ఎట్లా? ఇక్కడ మనకెవరున్నా కొట్టే పోలీసు వాళ్ళు ఉంటారు, పాపం వారికి ఏమి లేదు కదా. అందుకే ఏం చేయాలంటావు?
దానికి ఏం చేయాలా? దానికి ఏం చేయాలా? ఆలోచించండి. కాదు కదా, ఎన్నెన్ని పెడతాం జూలో? పారిపోవాలి, పారిపోవాలి. కనిపిస్తే పారిపోతాం, కనిపిస్తే పారిపోతాం. కనిపించకుండా ఏం చేయాలి? తప్పించుకొని తిరగాలి. తప్పించుకొని, ఇది దుర్మార్గం కదా, ఇది దుష్టం కదా, చంపేస్తుంది కదా. దాన్ని కంటపడకుండా తప్పించుకొని తిరగాలి, అంతే కదా. ఓకే, ఇందులో ఇంకా పక్షులు కాకుండా, జంతువులు కాకుండా ఒక స్పీడ్గా వెళ్ళేటువంటి జంతువు ఉంది, అదే చెప్పండి. ఎక్కడ ఎక్కడ చిరుత లేదే, ఇంకొకటి ఉంది, అది మెల్లిగా పోతుంది. అదేంటది? దాని పేరేంటి? కుందేలు. కుందేలు, అవును కదా, మన ఇంట్లో పెట్టుకున్నాం కదా, ఉన్నాయి కదా. లేచి నిలబడండి. నిలబడ్డారా? ఒకసారి సింహంలాగా అరుస్తామా? గాండ్రించండి సింహంలాగా. Action by action. ఒకసారి ఏదైనా ఒక కాకిలాగానే ఏదైనా ఒక పక్షిలాగా అరవండి. సో ఈ చిత్రపటం మనకు అడవిని గురించి చెప్తోంది. అడవిలో రకరకాలైన జంతువులు ఉంటాయి. అందులో కొన్ని క్రూర జంతువులు ఉంటాయి, కొన్ని చాలా సాఫ్ట్ జంతువులు ఉంటాయి, ఓకేనా?
Jasween L K G.
కొన్ని ఫాస్ట్గా, కొన్ని స్పీడ్గా పరిగెత్తాయి, కొన్ని గాల్లో ఉంటాయి, కొమ్మల పైన ఉంటాయి. నీరు అన్నిటికీ కలిపి, నీరు ఎక్కడి నుంచి దొరుకుతా ఉంది పాపం? నదిలో. ఇక్కడ నది పోతా ఉంది కదా, జలచరాలు అంటారు. వాటి నీటిలో ఉండే వాటిని ఏమంటారు? ఒక జలచరం పేరు చెప్పండి. నీటిలో ఉండేదాని ఒక పేరు చెప్పండి. వెరీ గుడ్, అయిపోయింది.